మద్దతుగా ఇవాళ హైదరాబాద్లో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది. మరి ఆ ప్రాంతాల ప్రజలు, గ్రామాలందరూ కూడా తెలంగాణలో విలీనం చేయాలని, తద్వారా వారి సమస్యల్ని పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ నెల 25వ తారీఖున నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో 4 రాష్ట్రాల సమావేశం ఉంది. అందులో ప్రధాన ఎజెండాగా ఇది తీసుకెళ్లాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను పర్టికులర్గా డిమాండ్ చేస్తున్నాను. Thank you.
ఇప్పుడు గత 10 సంవత్సరాలుగా మీ ప్రభుత్వం అధికారంలో ఉండి కూడా ఈ పని చేయలేకపోయిందని ఇప్పటి ప్రభుత్వం ఆరోపిస్తూ ఉంది.
జై తెలంగాణ. ప్రధానంగా 10 సంవత్సరాల్లో అనేక పర్యాయాలు బంద్తో సహా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా కేసీఆర్ గారు బంద్ను కూడా నిర్వహించి మా యొక్క నిరసన తెలియజేసినాం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారితో అలయన్స్లో ఉన్నారు కాబట్టి 7 మండలాలు తీసుకున్నారు. మళ్ళీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారితో అలయన్స్ వచ్చింది కాబట్టి గోదావరి నుండి బనకచర్ల వరకు గోదావరి నీటిని జలదోపిడీ చేసేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. అధికారాన్ని దుర్వినియోగం చేసి భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రజల మీద కక్ష సాధింపుకు పాల్పడుతున్న విషయాన్ని గమనించాలి. మరి ఆ కక్ష సాధించేటటువంటి సందర్భంలో కేసీఆర్ గారు నిలబడి అనేక పర్యాయాలు మాట్లాడినా కూడా ప్రయోజనం లేకపోయింది. ఇవాళ మరి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మా బడేబాయ్ అక్కడ ఉన్నాడు, నేను చోటేబాయిని, నేను ఏది అడిగితే అది చేస్తాడని చెప్తారు. కాబట్టి ఈ సందర్భంలో వారు కూడా ఈ 5 ముంపు గ్రామాలకు వెళ్ళి మరి అక్కడ ప్రజలకు హామీ ఇచ్చి ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టోలో కూడా ఈ 5 గ్రామాలను మళ్ళీ తిరిగి తెలంగాణలో కలుపుతామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి వీరికి మళ్ళొకసారి కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తేవాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.